హలో, నేను మిసేస్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఆలోచించి చేస్తూ ఉంటారు, దూరదృష్టితోటి చేస్తూ ఉంటారు, టెక్నికల్గా ఎలాంటి తప్పు చెయ్యరు. ఆ విషయాన్ని ఆయనే అసెంబ్లీలో చెప్పారు. అయితే ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వరుసగా అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఇదంతా అక్రమంగా పెడుతున్నటువంటి కేసులు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. కాదు, దానికి సంబంధించినటువంటి కేసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉన్నాయి అనేది చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏంటంటే భూములకు సంబంధించిన ఆక్రమణలు, అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ ఆయన మీద కంప్లైంట్ చేశారు. ఆ మేరకు కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. అలాగే పేర్ని నాని, ఆయన పేర్ని నానికి సంబంధించినటువంటి ఇష్యూ ఏంటి? పౌర సరఫరాల శాఖ నుంచి రేషన్ బియ్యాన్ని పక్కదోవ పట్టించారు కాబట్టి ఆయన మీద కేసు నమోదు చేసి విజిలెన్స్ వాళ్ళు ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఇంకా కొడాలి నానికి సంబంధించి ఆయన చేసినటువంటి గత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వల్గర్ లాంగ్వేజ్ని ఉపయోగించారు కాబట్టి, అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది తోటి కలిసి ఆయన అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి కేసు ఉంది. ఇక వల్లభనేని వంశీ మీద ఆల్రెడీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కేసు ఉంది. దాంతోపాటు ఆయన అంతకుముందే వల్గర్ లాంగ్వేజ్ను ఉపయోగిస్తూ ఏ విధంగా ఆయన పార్టీ ఆఫీస్ మీద, గన్నవరం పార్టీ ఆఫీస్ మీద ఏ విధంగా దాడి చేయించారనేటువంటి కేసు ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ, ఆయన మీద ఉన్నటువంటి కేసు ఏంటి? ఈ మధ్యకాలంలో ఆయన దాడి చేయడానికి వెళ్ళాడు. దాడి చేయడానికి కిరణ్ అనేటువంటి అతన్ని అరెస్ట్ చేస్తే, అరెస్ట్ చేసినటువంటి అతని మీదనే దాడి చేయడానికి వెళ్ళారు. ఆ కేసులో ఆయన జైల్లో ఉన్నారు. ఇక బోరుగడ్డ అనిల్ అయితే ఏకంగా ఆయన కొంతమందిని కిడ్నాప్ చేసి వాళ్ళని బలవంత పెట్టి అత్యాయత్నం చేసి రకరకాల ఆరోపణలతో రౌడీ షీటర్గా ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ చేసి లోపల పంపించారు. నందిగం సురేష్ మీద కూడా ఒక హత్య కేసు ఉంది. దానికి సంబంధించి అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో పెట్టించారు. ఇలా ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు కానీ, జైలులో ఉన్నటువంటి వాళ్ళు కానీ రకరకాల కేసుల్లో ఉన్నారు. అది సమాజానికి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అతని ప్రమేయం ఉందని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ సిఐడి చెప్తోంది, సిఐడి ఎంక్వైరీ నడుస్తుంది. సాయిరెడ్డి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఆ జాబితాలో చాలామంది ఉన్నారు. ఆ జాబితాలో ఉన్నటువంటి లీడర్లు అనేక మంది ఉన్నారు. మొత్తం 7 మార్గాల ద్వారా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కుంభకోణానికి పాల్పడ్డారని చెప్పి తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా కేసులన్నీ కూడా ఊహించినవేనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటే ఊహించలేదు, ఊహించినటువంటి కేసులు ఇవన్నీ అని చెప్పి తెలుస్తుంది. పబ్లిక్ నుంచి వచ్చినటువంటి డిమాండ్, పబ్లిక్ గ్రీవెన్స్లో వచ్చినటువంటి కంప్లైంట్స్, వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విచారణ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ ఉంది. అందరి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఆయన అరెస్ట్ కాలేదు అనుకుంటున్నారు, బట్ వాసుదేవరెడ్డి కేసులో ఉన్నారు, అప్రూవ్గా మారారని చెప్పి అంటున్నారు లిక్కర్ స్కామ్లో. వెంకటరామరెడ్డి మైనింగ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఎండి, ఆయన్ని అరెస్ట్ చేసి లోపల పంపించారు, ఆయన బెయిల్ మీద వెళ్ళిపోయారు. ఇలా చట్ట ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. సీతారామాంజనేయులు లేటెస్ట్, సీతారామాంజనేయులు అయితే ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్, ఆయన జత్వానీ కేసులో ఏ విధంగా వ్యవహరించారో అందరికీ తెలుసు. ఈ జత్వానీ కేసును విచారిస్తున్నటువంటి క్రమంలో జత్వానీ కేసు కంప్లైంట్ చేస్తే ఆ కేసుని బేస్ చేసుకుని, ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని కేసుని విచారించి సీతారామాంజనేయులు ప్రమేయం ఉంది కాబట్టి ఆయన్ని జైలుకు పంపించారు. అలాగే సునీల్కి సంబంధించి కూడా చట్ట ప్రకారం మరొక నెల రోజులు టైం ఇచ్చేసి ఆయన విదేశాలకి ఎవరు పర్మిషన్ తోటి వెళ్ళారు అని చెప్పి దానికి సమాధానం ఇవ్వబడి అన్నారు. ఒకవేళ సమాధానం ఇవ్వకపోతే సునీల్కి కూడా సీతారామాంజనేయులు గతి ఏదైతే పట్టిందో అదే గతి పడుతుంది. ఇక సంజయ్ సిఐడి మాజీ చీఫ్, ఆయనకు సంబంధించినటువంటి నేరాలు కొన్ని ఉన్నాయి, అవినీతి ఆరోపణలు కొన్ని ఉన్నాయి, ఆయన మీద కంప్లైంట్స్ ఉన్నాయి, ఆయన ప్రభుత్వం రూల్స్కి లేక మార్గదర్శకాలకు విరుద్ధంగా వ్యవహరించారనేది ఉంది. దాదాపు 16 మంది ఐపీఎస్లు ఇప్పటికే సస్పెన్షన్ అయి ఉన్నారు. దాదాపు కొంతమంది సస్పెండ్ అయి ఉన్నారు, కొంతమంది ఏమో రకరకాల రూపంలో ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తున్నారు డ్యూటీలో లేకుండా. మరి వీళ్ళందరినీ డిస్మిస్ చేసే అవకాశం ఉందా అని అంటే కొంతమందిని డిస్మిస్ చేసే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. సో ఈ కేసులన్నీ కూడా కావాలని పెట్టిన కేసులు అంటే కాదు, వివిధ కేసుల్లో వివిధ ఆరోపణలు ఎదుర్కొంటూ వివిధ అంశాల్లో వాళ్ళు ఉన్నారు. చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించేటువంటి లేదంటే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో బ్లూ బుక్ రెడీ అవుతుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇదే తరహాలో అరెస్టులు కొనసాగుతాయని అంటే 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది ఒక్కసారి రివీల్ చేసుకుంటే మనం, ఆ రోజున అచ్చెన్నాయుడు గారు మాజీ మంత్రి అప్పట్లో, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు. ఆ రోజున ఆయనతోటి స్టార్ట్ చేసి ప్రతి శుక్రవారం ఆల్మోస్ట్ ఎవరో ఒకరు మాజీ మంత్రినో లేదంటే మాజీ ఎమ్మెల్యేనో లేదా ఎమ్మెల్యేనో ఎవరో ఒకరిని అరెస్ట్ చేయటం జరిగింది. అది ఆల్మోస్ట్ సుదీర్ఘకాలం పాటు 2019 నుంచి 2024 వరకు జరిగింది. అవన్నీ కూడా కావాలని పెట్టినటువంటి కేసుల కింద ఆంధ్రప్రదేశ్ సమాజం చూసింది. కారణం ఏంటంటే ఆ కేసుల్లో ఏ కేసులో కూడా షార్ట్ షీట్ వేయలేదు. ఇప్పుడు ఈఎస్ఐ స్కామ్ కింద అచ్చెన్నాయుడు గారిని అప్పట్లో అరెస్ట్ చేశారు. మరి నిరూపించగలిగారా? ఛార్జ్ షీట్ వేయగలిగారా అంటే వేయలేదు. అలాగే కొల్లు రవీంద్ర ఇప్పుడు మంత్రి ఉన్నారు, అప్పట్లో మాజీ మంత్రి, ఆయన మీద అత్యాయత్నం కేసు కింద ఒక కేసు నమోదు చేశారు. దానికి సంబంధించి ప్రూవ్ చేయగలిగారంటే ప్రూవ్ చేయలేదు. ఇక ధూళిపాళ్ల నరేంద్ర ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏదో సంగం డైరీలో అవినీతి పాల్పడ్డారు అని చెప్పేసి ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ దాన్ని ఏమైనా నిరూపించారంటే అది నిరూపించలేదు. JC brothers, JC Diwakar Reddy brother Prabhakar Reddy, ఆయన్ని అరెస్ట్ చేసి కడప జైలుకి పంపించారు. పోనీ ఆయన చేసిన ఏమన్నా మళ్ళీ రాబట్టగలిగారా అని అంటే అది రాబట్టగలరు. అంటే వీళ్ళు చేసినటువంటి అరెస్టులు ఆధార్తో సహా చేశారని అంటే చెయ్యలేదు అనేటువంటి అభిప్రాయం అప్పట్లో ప్రజల్లో ఉండేది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు ఫైబర్ నెట్ కేసులో. పోనీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా చూపించారా? పోనీ అరెస్ట్ చేసేటప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారని చెప్తే ఒక సీనియర్ పొలిటీషియన్, మాజీ ముఖ్యమంత్రి అప్పట్లో, ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆ రోజున అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఒక మాట కూడా చెప్పలేదు, పలానా కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి. ముందు అరెస్ట్ కానీ తర్వాత తెలుస్తుందని చెప్పి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పెట్టారు. కానీ ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించిన ఆధారాలు ఏమైనా సేకరించారా, షార్ట్ షీట్లు వేశారంటే వేయలేదు. ఇలా అనేక మంది మీద కేసులు పెట్టారు. కానీ దానికి సంబంధించిన ఆధారాలు చూపలేక 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చతికిల పడింది, ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని. ఇప్పుడు 2024లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల కేసులు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ల మీద పెడుతున్నారనేటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి ఈ కేసులో వాస్తవం ఉందా లేదని అంటే దానికి అనుగుణంగా అనేకం జరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్ ఉందా అంటే ఉంది అని చెప్పి చెప్తారు ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఎక్కువ మంది. భూముల స్కామ్ ఉందంటే భూముల స్కామ్ ఉంది అని చెప్పి ఎక్కువ మంది చెప్తుంటారు. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ప్రూవ్ చేశారు కూడా, కొన్ని ప్రూవ్ అవుతున్నాయి, ఛార్జ్షీట్లో పెడుతున్నారు అన్నీ కూడా. మరి ఈ కేసుల్ని అక్రమ కేసులు అందామా, లేదు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు అక్రమ కేసులు అందామా అని అంటే వీళ్ళు ప్రూవ్ చేసేంత వరకు కూడా, ప్రూవ్ చేసేంత వరకు కూడా వీటిని ప్రత్యర్థులు చెప్తున్న దాని ప్రకారం పరిగణించాలి. ప్రూవ్ చేసిన రోజున ఖచ్చితంగా ఇవి కేసులే నిర్ధారణ అయినవి, ఇవి నిజము అని చెప్పి నమ్ముతారు ఆంధ్రప్రదేశ్ సమాజం కానీ ఏ సమాజం అయినా సరే నమ్మడానికి అవకాశం ఉంది. లేదంటే అధికారంలో ఉన్నాం కాబట్టి కేసులు పెడతామని చెప్పి అనుకోవడానికి లేదు. ఎందుకనంటే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, మళ్ళీ మేము వస్తాం, మేము చేసిన మంచి బాగుంది, మేము కేసులు పెడతాం, లోపలేస్తాం, ఇదే చెప్తున్నారు. అంటే అధికారం ఇచ్చింది కేసులు పెట్టుకోవడానికి కాదు కదా, పరస్పరం కేసులు పెట్టుకోవడానికి కాదు, మీ కక్షలు కార్పణ్యాలు వ్యక్తిగతంగా తీర్చుకోవడానికి కాదు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంతకన్నా క్లారిటీ ఉంది. మరి ఇప్పుడు ఇప్పుడేమో రెడ్ బుక్ అంటున్నారు, రాబోయే రోజుల్లో బ్లూ బుక్ అంటున్నారు, ఇంకొక ఆయన పింక్ బుక్ అంటున్నారు. మరి ఈ బుక్కుల వ్యవహారాన్ని చూసిన తర్వాత ప్రజలు వీళ్ళని ఆదరిస్తారా అని అంటే ఖచ్చితంగా కేసులు నిరూపించగలిగితే మాత్రం ఆదరిస్తారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా నిరూపించగలదా, నిరూపించలేదా అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సమాజంలో. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగినటువంటి దాడిలో కూడా ముందస్తు బెయిల్ చాలామంది తీసుకొచ్చుకున్నారు. మరి ఈ కేసులన్నింటినీ విచారించకపోతే, వీటిని కనుక కంక్లూజన్కి తీసుకురాకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఏం చేశారో ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇదే చేశారు కదా అనేటువంటి భావన కలిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ఈ కేసులన్నింటినీ స్టడీ చేసి వీటికి ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకురావాలి. ఆ ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేస్తున్నారు. చట్ట ప్రకారం ఎవరినైనా శిక్షిస్తామని చెప్పి చెబుతున్నారు. ఒకవేళ చట్ట ప్రకారం శిక్షించలేకపోతే మాత్రం అపవాదిని మూటగట్టుకోవాల్సి వస్తుంది అనేటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్ సమాజంలో చాలామందిలో వినిపిస్తుంది. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కేసుల్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెడుతున్నటువంటి కేసుల్ని కంపేర్ చేస్తే ఏవి జెన్యూన్, ఏవి ఫేక్ అనిపిస్తుంది మీకు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.